ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రుద్రాక్ష ఇదే. ఒకటి మూడు కోట్లు రూపాయలు. రుద్రాక్షను హిందూ ధర్మంలో శివుని యొక్క ఒక అంశంగా భావిస్తారు. శివుని కన్నీటి నుండి రుద్రుడు జన్మించాడని చెబుతారు. ఇక ఈ రుద్రాక్ష మనకు చెట్టు నుండి లభిస్తుంది. అయితే ఈ మొక్క అన్ని చోట్లా కనిపించదు. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో మాత్రమే ఇది కనిపిస్తుంది. రుద్రాక్ష ఏక ముఖం నుండి ఇరవై ఒక్క ముఖం వరకు ఉంటాయి. రుద్రాక్షలు ఎక్కువగా నేపాల్, బర్మా, థాయిలాండ్, ఇండోనేషియాలలో పుష్కలంగా కనిపిస్తుంది. ఈ చెట్టు విత్తనాన్ని రుద్రాక్ష అంటారు. అయితే భారతదేశంలో కూడా ఈ చెట్టు అనేక కొండ ప్రాంతాలలో ఒక నిర్దిష్ట ఎత్తులో కనిపిస్తుంది. ఏకముఖి రుద్రాక్షకు హిందూ ధర్మంలో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. దీన్ని ధరించడం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరిగి మనశ్శాంతి కలుగుతుందని చెబుతారు. వారి జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నవారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం మంచిది. సాధారణంగా ఉపయోగించే రుద్రాక్షలో మూడు ముఖాలు, ఐదు ముఖాలు, ఆరు ముఖాలు, ఏడు ముఖాలు ఉంటాయి. అరుదైన రకంగా భావించే ఏకముఖి రుద్రాక్ష చాలా అరుదుగా లభిస్తుంది. ఈ రుద్రాక్షను ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన రుద్రాక్షగా భావిస్తారు. ముఖ్యంగా ఏకముఖి రుద్రాక్ష నేపాల్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇది హిమాలయ ప్రాంతంలో కూడా అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. దీన్ని ధరించడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే దీని విలువ కూడా భారీ ఉంటుంది. నిజమైన ఏకముఖి రుద్రాక్ష విలువ రెండు నుంచి మూడు కోట్లు పలుకుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.